ఇంటర్లో అత్యధిక మార్కులు. ఆంధ్రప్రదేశ్ ఇంటర్ ఫలితాల్లో పలువురు సత్తా చాటారు. హర్షిని, హేమలత, సిరి ప్రకాశం ప్రకాశం జిల్లా, లాస్య తిరుపతి సెకండ్ ఇయర్ ఎంపీసీలో తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయి. బైపీసీలో హారిక ప్రకాశం జిల్లా తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు సాధించింది. ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో నాదెండ్ల కృష్ణప్రియ పొన్నూరు ఏ నాలుగు వందల డెబ్బై మార్కులు నాలుగు వందల నాలుగు వందల డెబ్బైకిను నాలుగు వందల అరవై ఏడు మార్కులు వచ్చినాయంట. భాగ్యలక్ష్మి తిరుపతి నాలుగు వందల అరవై ఐదు. కేజీబీవి కేజీబీవి విద్యార్థిని రేవతి అనకాపల్లిలో అనకాపల్లి బైపీసీలో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మూడు మార్కులు తెచ్చుకున్నారు. మీకు తెలిసిన వారిలో ఎక్కువ మార్కులు ఎన్ని కామెంట్ చేయండి. సో ఇంతమంది మన ఆంధ్రప్రదేశ్లో టాపర్లు వచ్చిరంట. చూడండి, బాగా చదవాలి, బాగా ఫోకస్ చేయాలి. ఎవరైతే మంచి ఫోకస్ చేస్తారో, ఎవరైతే మంచి చదువుతారో వాళ్ళకే అత్యధికంగా మార్కులు వస్తాయి. వాళ్ళే జీవితంలో సక్సెస్ రూపంలో ముందుకెళ్తూనే ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఏది శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అయినంత మాత్రాన సావడం, టాపర్ వచ్చినంత మాత్రాన ఉప్పు ఉప్పొంగడం, సో ఇవన్నీ సాధారణం. ఇవి సచ్చుడు బతుకుడు అనేది పక్కన పెడితే ఫెయిల్ అయినంత మాత్రాన సావడం ఎందుకు? మళ్ళీ ప్రిపేర్గా ప్రిపరేషన్ కండి, మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి, అంతే.